హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel Sangeethalasyavlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఇక అయితే ఇప్పుడు నవరాత్రి ఉత్సవాలు కదా, ఎక్కడ చూసినా పూజలు అనేవి జరుగుతుంటాయి. ఏందబ్బా సంగీత చేతిలో పూలమాల పెట్టుకొని వస్తుంది అనుకుంటున్నారా? ఇంకా మా ఊర్లో అంకమ్మ గుడి దగ్గర పూజలు జరుగుతున్నాయని చెప్పాను కదా మీకు. అలాగే కావమ్మ గుడి దగ్గర కూడా చాలా బాగా పూజలు జరుగుతున్నాయి అన్నమాట. ఇప్పుడు మేము వచ్చింది కావమ్మ గుడి దగ్గరికి. విలేజ్లో ఉన్న ప్రతి ఒక్కరికి నాకు తెలిసి తెలుసుంటుంది కావమ్మ అనే అమ్మవారి పేరు అయితే. ఇక్కడ కూడా పూజలు జరుగుతున్నాయి అన్నమాట. గుడి ముందర వచ్చి ముందే అమ్మవారి ముందర వచ్చేసి దుర్గమ్మ వారి పటము, ఇంకా లక్ష్మీదేవి పటము, సరస్వతీదేవి పటం పెట్టి కలశం పెట్టి పంతులను పిలిచి పూజ అయితే చాలా చక్కగా చేస్తున్నారు. గుడి అయితే చూపిస్తాను చూడండి మీకైతే. నేనైతే నేను పెళ్ళైన కొత్తల్లో చాలా బాగా వచ్చేదాన్ని ఇక్కడికి, నేను మా అక్క మా బావ పిల్లలము. కానీ ఇప్పుడు చాలా వరకు తగ్గిపోయింది వచ్చేది చాలా. అసలు నిజంగా ఊర్లోనే కదా ఉండేది గుడి, వచ్చి చాలా రోజులు అయ్యిందనమాట. మళ్ళీ ఈరోజు మాది పూజ అంటే ఇప్పుడు వచ్చినామన్నమాట. మా అత్త అయితే వన్స్ ఒకసారి చేయాలనుకుంటే ఏదేమన్నా ఆయన బాగా చేస్తుంది, లేదనుకుంటే కామ్గా అయిపోతుంది అనమాట. ఇలా అయితే చాలా చక్కగా పూజ అయితే చేస్తా ఉన్నారనమాట. పంతులు గారు అయితే ఇప్పుడే వచ్చినారు. వచ్చే లోపలైతే అంకమ్మ గుడి దగ్గర అందరూ పాటలు పాడుతుంటారు, మన కావమ్మ గుడి దగ్గర ఎవ్వరు పాడరు, భజనలు చేస్తారు ఎప్పుడో ఒకసారి అంతే అని చెప్పి ఇక్కడ ఉన్న అవ్వ అయితే చూపిస్తాను, నేను మీకు పరిచయం చేస్తానండి, ఓకేనా? ఇంకా ఇదిగోండి లోపల కావమ్మ మారయ్య ఇద్దరు అన్నమాట దేవుళ్ళు. చాలా బాగుంటుంది చూడ్డానికైతే. ఇంకా అమ్మ అలా పంతులు గారు వచ్చే లోపల అయితే మీరైతే కొద్దిగా పాటలు పాడండి అనే కొందికి అవ్వ మేమైతే అలా అమ్మవారి పాటలు కొన్ని అయితే పాడినామన్నమాట. మాకు అనిపించింది ఎలాగైనా పాడాలి అనేసి, అలా అయితే ఖచ్చితంగా పాడాం మేమైతే. కంప్లీట్ అయితే అయిపోయిందనమాట పాటలు అయితే. ఇంకా ఇలా అయిపోగా అయితే తర్వాత పంతులు గారు వచ్చిన తర్వాత స్వామితో కూడా కూర్చున్నాం. పూజను కూడా తీద్దాం అనుకున్నాను నేను వీడియో, బట్ ఏంటంటే స్వామివారు ఫస్ట్ కూర్చున్నా పూజకి, కూర్చున్న తర్వాత మళ్ళీ వీడియో తీసుకొద్దాం స్వామివారు మంతులు పంతులు గారు మంత్రాలు చదువుతున్నాడు కదా అని చెప్పి నేను బయటికి వెళ్ళానా. ఈ లోపలే అమ్మ ఇక్కడ కూర్చో ఉన్నారు కదా ఇంకొక ఆమె అక్కడ అన్నది అన్నాడు. పూజలో నేను మా అక్క ఇద్దరం కూర్చున్నాం అనమాట. పిల్లలు వెనకాల ఉన్నారు, మా పెద్ద బావ మా బావ ఇద్దరు పనికి వెళ్ళినారనమాట. వాళ్ళు వాళ్ళు కనిపిస్తేనే ఉంటారు, ఇంకా ఎక్కువ ఉండరు, ఎక్కడైనా సరే పార్టిసిపేట్ చేయరు. ఇంక ఇక్కడ కనిపిస్తుంది చూడండి ఆ అవ్వే అనమాట ఇక్కడ పూజ చేసే అవ్వ. అవ్వ ఉండవ్వ ఒక ఫోటో తీసుకుంటా వీడియో తీసుకుంటా అంటే సరే కానీ అమ్మ అన్నది. ఇంకా వాళ్ళు మా బావోళ్ళు ఉండరు అనమాట, మా మామ కూడా పనికి వెళ్ళినారు ముగ్గురు. ఇంక నేను మా అక్క మా అత్త ముగ్గురం అయితే వచ్చాము ఇక్కడికైతే. పిల్లలు మా ఆడబిడ్డ పిల్లలు మా పిల్లలు ఇంకా మా ఇంటి పక్కన వచ్చి ప్రసాదాలు పెట్టించేసి వెళ్ళిపోయిందనమాట. మమ్మీ నాకు కైకాడ పని ఉంది చూసుకొని వస్తానని చెప్పేసి. ఇంకా ఇక్కడ కనిపిస్తుంది కదా ఆ అవ్వ అయితే మమ్మల్ని చాలా బాగా చూసుకుంటుంది అనమాట. చాలా అంటే చాలా బాగా చూసుకుంటుంది.
ఇంకా అవ్వతో పాటు ఇంకొక అవ్వ ఉంటుంది, అవ్వని కూడా చూపిస్తాను నేను. ఫోటోలో ఉన్నది ఇగో ఇదిగో మా అత్త పక్కన ఉన్నది ఈమె మా అత్త. మా అత్త పక్కన ఉండేది వచ్చి అవ్వ అనమాట. అవ్వ చాలా బాగా సపోర్ట్ చేస్తుంది నాకు. పాప ఆ వీడియో తీసుకో, నేను వీడియో తీసుకుంటా ఉంటే తీసుకో నాన్న తీసుకో, వీడియో బాగా తీసుకో, ఫోటో తీసుకో అని చెప్పేసి బాగా ఎంకరేజ్ చేస్తా అంటే మా అక్క ఉండా ఏందవ్వా ఆ ఏమికంటే పిచ్చి అనుకో, నీకు కూడా పిచ్చా, నువ్వు కూడా బాగా సపోర్ట్ చేస్తావు మనవరాలనే అని అంటాను. అది అంతే కదా, మనల్ని అందరూ సపోర్ట్ చేయకుని ఎవరో ఒకరు ఉంటారు కదా మన పక్క. ఇంకా అలా అనమాట. మార్నింగ్ నుంచి ఫుల్ ఆకలితో ఉన్నాను. ఆవులు కూడా తోలుకోమలేదంట, ఇంటికాడనే తోలుకోమోయినారేమో నేను అనుకున్నాను. ఇక్కడ పూజ కంప్లీట్ అయ్యే కొందికే పన్నెండున్నర పైన అయిపోయింది. ఇంకా ఒక్క పొద్దుతో ఉన్నాం కదా, మస్తు ఆకలిగా ఉన్నదని కొద్దిగా ప్రసాదం పెడితే తినేసి ఇంకా పంచామృతం చూడండి. ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి? మీలో ఎంతమందికి ఇష్టం పంచామృతం అంటే కామెంట్ చేయండి. నాకు ఇంకా మా పెద్దదిన ఉంది కదా, చెప్పా కదా మీకు, మా అన్న భార్య, పెద్ద అన్న భార్య, మా ఇద్దరికైతే ఫుల్ ఇష్టం అనమాట. ఫుల్గా తింటాం మేమైతే, తాగుతాము. అలా అందరికి పెట్టేసిన తర్వాత మిగిలిందంతా మేమే తాగేసామన్నమాట. ఇంకా ఇలా ఏడైతే చిన్న గదిగా ఉన్నది ఇంతకుముందు, ఇప్పుడు బాగా కొంచెం బాగా కట్టించారనమాట. ఈ అవ్వే ముందుండి ఎవరి చేత కట్టించిందో తెలియదు కానీ బాగా అయితే కట్టించింది. గుడి అయితే చాలా చక్కగా ఉన్నది. మా అక్క చూడు తిడతా ఉన్నది, ఎమ్మికేం పని లేదవ్వా, ఎమ్మికి తగ్గట్టు నువ్వు కూడా అనేసి. నిజంగా పూజ అయితే చాలా బాగా కంప్లీట్ అయిందనమాట. చాలా సూపర్గా ఉంది. నచ్చితే చిన్న లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. Bye friends.